ఉద్యోగంపై అంటే ఏ వినియోగంపై ఉద్యోగులకు శిక్షణ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తీర్మానించడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఏఐ పరిజ్ఞానానికి సంబంధించి శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. పరిజ్ఞానాన్ని కృత్రిమ మేధ, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ పరిజ్ఞానాన్ని ప్రభుత్వ పాలనలో దేశంలో మొట్టమొదటి పూర్తి స్థాయిలో వినియోగించిన రాష్ట్రంగా తెలంగాణ ఎదగాలని, అందుకు తగిన శిక్షణను ఉద్యోగులందరికీ ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాలక మండలి ఉప కమిటీ సమావేశంలో మంత్రులు పాల్గొన్నారన్నమాట. ఇందులో భాగంగా వీరు ఏమని చెప్పారంటే, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందించిందని, అంటే సహకారం శిక్షణకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి సహకారం అయితే అందించాలని, ఈ స్వయం ఈ సంస్థ స్వయం సమృద్ధితో సమృద్ధిగా సమృద్ధిగా ఆర్థికంగా పురోగతి సాధించాలని చెప్పేసి, ముఖ్యంగా ఏఐ పరిజ్ఞానంతో పనిచేయడం ఎలా అనే కోర్సులో శిక్షణ పూర్తి చేసుకున్న ఉద్యోగులకు సర్టిఫికెట్లు ఇవ్వాలన్నారు. డిగ్రీ కళాశాలలో న్యాక్ గుర్తింపు పొందేందుకు చేపట్టాల్సిన కార్యక్రమంపై కూడా ప్రిన్సిపల్ శిక్షణ ఇవ్వాలని ప్రిన్సిపల్కు, తద్వారా కేంద్రం నుంచి నిధులు పొందేందుకు అవకాశం అయితే ఉంటుందని చెప్పారు. ఏది ఏమైనా రాష్ట్ర ఉద్యోగులందరికీ కూడా ఏఐ వినియోగంపై ఉద్యోగులకు శిక్షణ అయితే ఇవ్వాలని, తర్వాత సర్టిఫికెట్ కూడా ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.